Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఏ విధంగా ఉండబోతుంది. అక్టోబర్ నెలలో మీకు ప్రతి ఒక్క దాంట్లో అంటే మీ మ్యారీడ్ లైఫ్ కావచ్చు, లవ్ లైఫ్ కావచ్చు, కెరియర్, మీ భాగ్యం, మీ స్టడీ, మీ హెల్త్, ఇలా ప్రతి ఒక్కటి ఏ విధంగా ఉండబోతుంది. ఇప్పుడు దాకా కుంభరాశి వాళ్ళు పడిన ఎన్నో రకాల ఇబ్బందులు ఇక్కడ నుంచి వీళ్ళకి ఏ విధంగా మార్పు అనేది రాబోతుంది. అలాగే ఈ అక్టోబర్ నెలలో వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి మరింతగా అక్టోబర్ నెల అనేది కలిసి వస్తుందో ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కుంభరాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఎక్కువగా సఫర్ అవుతూనే ఉంటారు. వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా కూడా వాళ్ళకి దాని కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది దక్కదు. ఏదో ఒక విధంగా అది హెల్త్ ఇష్యూ కావచ్చు, స్టడీ పరంగా కావచ్చు, లైఫ్లో కెరియర్కి సంబంధించింది కావచ్చు, ఏదో ఒక ప్రాబ్లం వాళ్ళని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ అక్టోబర్ నెలలో మీకు కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఎందుకు అనంటే మీ రాశిలోకి కొన్ని గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మారబోతున్నాయి. వాటి గదుల్ని అవి చేంజ్ చేసుకోబోతున్నాయి. కాబట్టి వాటి పరిణామాలు కొంతకాలం చాలా బాగుంటుంది. సో అది దేంట్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేం పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. కుంభరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా హెడేక్ లాంటిది, అలాగే మైగ్రేన్కి సంబంధించిన ప్రాబ్లం అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. దానికి తోడు వాళ్ళకి స్టమక్ పెయిన్, అంటే ఎప్పుడు చూసినా పొట్టలో ఏదో ఒక విధంగా వాళ్ళకి అన్పర్ఫెక్ట్గా ఉంటూనే ఉంటుంది. అంటే వాళ్ళకి ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఏది ఉండదు. కాస్త కూస్త పొట్ట నొప్పి లైట్గా ఉండటం, తినింది అరగకపోవటం, గ్యాస్ ఫామ్ అవటం, ఇటువంటి పొట్టకు సంబంధించిన ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది. అయితే అక్టోబర్ పదిహేడుకి ముందు ముందు మీరు ఏదైనా ట్రావెల్ చేస్తున్నారు, తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తుంది అని అంటే మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అనంటే మీకున్న ఈ హెడేక్, మైగ్రేన్తో పాటు గొంతుకి సంబంధించిన అంటే గొంతు నొప్పి లాంటివి కూడా మీకు యాడ్ అవుతాయి. భయపెడటానికి ఏం చెప్పట్లేదు, ఇవి చాలా సివియర్గా అయితే ఉండవు, కానీ మైనర్గా అయితే మాత్రం ఇటువంటి చిన్న చిన్నవి ప్రాబ్లమ్స్ మిమ్మల్ని ఇరిటేట్ అనేది చేస్తూ ఉంటుంది. ఇక అక్టోబర్ పదిహేడు తర్వాత మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఏవి కూడా ఉండవు. ఇక ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ మీ స్టడీ గురించి మాట్లాడుకుంటే మాత్రం బుద్ధుడు మీ రాశిలోకి ఎంటర్ అవబోతున్నాడు కాబట్టి స్టడీ పరంగా మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ స్టూడెంట్స్ అయితే కొత్త ప్లానింగ్ కోసం ఎక్కువగా కష్టపడుతూ కొత్త ప్లానింగ్ని ఇంకా ఇక్కడి నుంచి అప్రోచ్ అవ్వాలి అని అనుకుంటున్నారా, వాళ్ళ కోసం కోచింగ్ సెంటర్స్కి జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నారా, అటువంటి వాళ్ళు కొత్త కొత్త అప్లికేషన్స్ని మళ్ళీ పెట్టుకొని వేరే వేరే వాటిలోకి ఫీల్డ్లోకి వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం ఇక ఫారెన్కి వెళ్ళి అక్కడ స్టడీ చేయాలి, లేదంటే సర్చ్ రీసెర్చ్ చేయాలి అని అనుకునే వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి చాలా బాగా కలిసి అనేది వస్తుంది. అక్టోబర్ మూడు తర్వాత వీళ్ళకి చాలా బాగా అనేది మంచిగా ఫలితం అనేది దక్కుతుంది. ఇక పోతే మీ లవ్ లైఫ్లోకి వస్తే లవ్ లైఫ్ అనేది అలాగే దాంతోపాటు మీకు ఇక్కడ గ్రహాలు చేంజ్ అవబోతున్న ఏదైతే దిక్కుందో ఆ దిక్కును బట్టి మీ లవ్ లైఫ్, చిల్డ్రన్స్ అలాగే స్టడీ ఈ మూడిటి కిందకి కౌంట్ అనేది అవుతుంది. కాబట్టి మీరు ఇక్కడ చేయాల్సిన మొట్టమొదటి పని మీ వాయిస్ని కంట్రోల్లో పెట్టుకోవటం. మీరు ఏది ఉన్నా సరే మొహం మీదే చెప్పే రకంగా ఉంటారు. అలాగే చాలా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉండి ఉన్నది ఉన్నట్టుగా చెప్పటంతో చాలా హార్ష్గా మాట్లాడుతున్నారని చెప్పేసి అవతల వాళ్ళు అనుకుంటారు. మీరు నిజమే చెప్తారు, బట్ మీరు చెప్పే విధానం ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉండదు కాబట్టి జనాలు మిమ్మల్ని ఎప్పుడు కూడా అపార్థం అనేది చేసుకుంటారు. సో మీరు మీ వాయిస్ని ఎంత కంట్రోల్డ్గా పెట్టుకొని నిదానంగా ఏ టైంలో మాట్లాడాలి, ఏ టైం మాట్లాడకూడదు అనేది చూసుకుంటే సరిపోతుంది. ఈ సెప్టెంబర్లో మీరు చేసిన ఏవేవైతే తప్పులు ఉన్నాయో, అంటే తెలిసి తెలియక మీరు చేసిన కొన్ని పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇప్పుడు ఇక్కడ ఈ అక్టోబర్లో అన్నీ సరిదిద్దుకుంటూ వస్తూ ఉంటాయి. మీకు మంచి అనేది జరుగుతుంది. ఇక మీరు మాత్రం మీ వాయిస్ని కంట్రోల్లో పెట్టుకోకపోయినా, రెండోది వచ్చేసి మీతో జరిగిన కొన్ని పొరపాట్లని మీరు ఒప్పుకోకపోవటం మూలన కూడా మీ రిలేషన్లో కొన్ని కొన్ని చికాకులు అనేవి వస్తాయి. కాబట్టి మీ తప్పేదైనా ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అగ్రి అయిపోండి, ఈగోకి అసలు పోకండి. అలా వెళ్ళారు అని అంటే మాత్రం ఖచ్చితంగా మీ లవ్ లైఫ్లో మీకు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇకపోతే మీ మ్యారీడ్ లైఫ్లోకి వస్తే ఎవరైతే కుంభరాశి వాళ్ళు మ్యారీడ్ ఉన్నారో వాళ్ళకి పదిహేడు అక్టోబర్కి ముందు వాళ్ళ పార్ట్నర్స్కి ఏదైతే ఉందో వాళ్ళకి ఏదో ఒక టూ టైప్స్లో ప్రాబ్లం అనేది రావచ్చు. ఒకటి వాళ్ళ పార్ట్నర్కి హెల్త్ ఇష్యూ అన్నా రావచ్చు, లేదా మీ పార్ట్నర్తో పాటు మీకు చిన్న చిన్న గొడవలు జరిగే ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఎందుకు అని అంటే మీకు ఇక ఇక్కడి నుంచి రాహు అనేది ఏదైతే ఉందో అది మీకు చేంజ్ అనేది అవబోతుంది. కాబట్టి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ రావటం, లేదంటే మీ పార్ట్నర్తో మీకు ఏదో ఒక విషయంలో ఇష్యూ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇక దానికి మించి మిగతా ఏ ప్రాబ్లమ్స్ ఉండదు, అంతా చాలా బాగుంటుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మీ కెరియర్ అలాగే మీ భాగ్యం ఏదైతే ఉందో అది ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. అక్టోబర్ తొమ్మిదికి ముందు మీకు ప్రతి ఒక్కటి చాలా బాగా జరుగుతుంది. ఎందుకు అని అంటే మీకు ఇక్కడి నుంచి టైం అనేది ఏదైతే గతి ఉందో అది ఇంకాస్త పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీకు సంబంధించిన ఏవైతే కెరియర్కి సంబంధించినవి ఉన్నాయో అవన్నీ కూడా చాలా మంచిగా ఉంటుంది. దాని తర్వాత మీరు కాస్త స్ట్రగుల్ అనేది పడుతూ ఉంటారు. కాబట్టి జాబ్ అప్లై చేసుకోవటం కానీ ఏదైనా కొత్త విషయంలో చేరటానికి ఆఫీస్ చేంజ్ చేయాలి అని అనుకునే వాళ్ళు అక్టోబర్ తొమ్మిదికి ముందే దాన్ని ప్రొసీడ్ అనేది చేసుకుంటే చాలా మంచిది. దాని తర్వాత కూడా జరుగుతుంది కానీ బట్ స్ట్రగుల్ అనేది చాలా ఎక్కువగా పడతారు. దాని తర్వాత అది జరుగుతుంది. ఇక మీ భాగ్యానికి వస్తే అక్టోబర్ ట్వంటీ సెవెన్కి ముందు ముందే మీరు అన్ని మంచి అనేది చేయాలి అని అనుకున్న పనులు చేసుకుంటే మంచిగా బాగుంటుంది. ఆల్రెడీ మీకు ఏడనాటి శని అనేది జరుగుతుంది కాబట్టి అది ఇంకా ఇప్పుడు తగ్గే స్టేజ్లో ఉంది. అక్కడ మీకు ఇటువంటి మార్పుల మూలన ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఏదైతే ఉన్నాయో అవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక ఎవరైతే బిజినెస్ పెట్టాలి అని అనుకుంటున్నారా వాళ్ళకైతే అక్టోబర్ ఐదు అలాగే అక్టోబర్ ఆరున వాళ్ళ కానీ వాళ్ళ బిజినెస్ని స్టార్ట్ అనేది చేస్తే మాత్రం వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. మీరు బిజినెస్లో కొత్త ప్లానింగ్స్ని అప్రోచ్ అవ్వచ్చు, కొత్త కొత్త ఆపర్చునిటీస్ రావచ్చు. డబ్బు పరంగా మీకు మంచి ఆదాయం అనేది కూడా ఉంటుంది. ఎవరైతే ఇంపోర్ట్ అలాగే ఎక్స్పోర్ట్ బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నారో లేదా ఆల్రెడీ చేస్తున్నారో వాళ్ళకి ఈ సమయం చాలా మంచిగా కలిసి వస్తుంది. మీకు కొత్త పార్ట్నర్స్ కూడా కలుస్తారు. ఇక మీరు కొత్త ఆపర్చునిటీస్ ఏవైతే మీరు స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారో దాంట్లో కూడా మీకు పెట్టుబడికి తగ్గట్టుగా మరింతగా ఎక్కువగా లాభాలు అనేవి కనపడతాయి. మీరు ఈ అక్టోబర్ నెలలో చేయాల్సింది ఏంటి అని అంటే సూర్యుడికి నీళ్ళు అనేది అర్పించాలి, అంటే సూర్య నమస్కారం చేసుకోవాలి. ఇక దాంతోపాటు ఆల్రెడీ ఏడునాటి శని ఉంది కాబట్టి శని మంత్రాన్ని జపించుకోవాలి. ఇక హనుమంతుడిది ఏదైతే దండకం ఉందో దాన్ని చదువుకోవాలి. ఈ వీటన్నిటినీ తీసి ఇంకొక రకంగా చెప్పాలి అని అంటే ఆదిత్య మంత్రం ఏదైతే ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా పఠించండి. ఇవి మీరు క్రమక్రమంగా చేసుకుంటూ ఉంటే ఈ అక్టోబర్ నెల మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ విధంగా ఉంటే ఇంకా మీకు తిరగనేదే ఉండనే ఉండదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా అక్టోబర్ నెల ఏ విధంగా ఉండబోతుందో. సో మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.